పేసా చట్టాన్ని, పేసా చట్టాన్ని, ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగాన్ని, ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగాన్ని.
Welcome to ABP Desam. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జీఓ 49 వల్ల ఇదివరకు ఎన్నో మరి ఆదివాసీల యొక్క ఆందోళనలు కొనసాగాయి. ఇటీవలే గత 2 రోజుల క్రితం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బంద్ కూడా విజయవంతమైంది. అదేవిధంగా మాజీ ఎంపీ సోయం బాపురావు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులతో పాటు అటు గవర్నర్ను అదేవిధంగా కేంద్ర మంత్రులను కలిసి కూడా జీఓ 49ను రద్దు చేయాలని వినతి పత్రాలు అందజేశారు. అయితే ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మనతో పాటు ఎక్స్ఎంపీ సోయం బాపురావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, అసలు జీఓ 49 అంటే దీనివల్ల ఏం నష్టం ఉంది సార్? అసలు
GO 49 అనేది కేంద్ర ప్రభుత్వం దీన్ని ఒక టైగర్ కారిడార్, అంటే ఇంటర్నేషనల్ కారిడార్ టైగర్ జోన్ చేయాలన్న ఒక ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయమే. ఇప్పుడున్న ప్రభుత్వం Congress ప్రభుత్వం దీనికి సంబంధం లేదు. అంటే వాస్తవంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి వలన, అంటే మీ రాష్ట్రానికి ఒకవేళ డబ్బులు కావాలంటే, నిధులు కావాలంటే ఒక ప్రపోజల్ మీరు పంపండి అని కేంద్ర ప్రభుత్వం చెప్పడం వలన రాష్ట్ర ప్రభుత్వం నిధుల కోసం ఆశపడి రాష్ట్ర ప్రభుత్వం అప్పటి బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మొన్న మే 30 తారీఖు నాడు ఆమోదించడం జరిగింది. దానివల్లనే కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత కాబట్టి దాన్ని జీవో తీయాల్సిన బాధ్యత ఉండే. కానీ కేంద్ర ప్రభుత్వం మళ్ళీ రాష్ట్రం మీద మీరు గజెట్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం గజెట్ చేయకుండా దాన్ని నిలుపుదీయడం జరిగింది. కాబట్టి దానికోసం ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదే రకంగా సీతక్క గారు దీన్ని చాలా ఆదివాసులకు అన్యాయం అవుతుందన్న ఉద్దేశంతో వారు కూడా చాలా దీని మీద ఎక్సర్సైజ్ చేసి ముఖ్యమంత్రి గారికి అనేక సార్లు చెప్పి రద్దు నిలుపుదల చేయడం జరిగింది. అదే రకంగా ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే జూపల్లి కృష్ణారావు గారు కూడా వారు కూడా చొరవ తీసుకొని ఈ జీవోను ఎట్టి పరిస్థితుల్లో కూడా గజెట్ చేయొద్దన్న ఉద్దేశంతో నిలిపివేయడం జరిగింది. అదే రకంగా జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా, Congress పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ముక్కుముడిగా అందరం కూడా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి ఈ జీవోను నిలుపుదల చేయడం జరిగింది.
వాస్తవంగా ఈ జీవో వలన రాబోయే రోజులలో ఏ విధంగా నష్టం జరుగుతుందంటే, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రము అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెండు ఉండే, అందులో తెలంగాణ రాష్ట్రం విడిపోవాలంటే అప్పుడు ఆంధ్ర సంబంధించిన నాయకులందరూ ఒత్తిడి చేసి ఆ ఒత్తిడికి కేసీఆర్ లొంగిపోయి, మీరు ఒకవేళ తెలంగాణ సపరేట్ కావాలనుకుంటే మాకు మాత్రం పోలవరం కట్టడానికి అవకాశం ఇవ్వాలంటే ఆ ఒప్పందం ప్రకారమే తెలంగాణ రావడం జరిగింది. దానికోసమే అక్కడ ఆదివాసులు దాదాపుగా 2 లక్షల మంది ఆగమైపోయినారు. అదే రకంగా ఈ పార్టీ ఆనాడు ఏదైతే పోలవరంలో ఆదివాసులు అన్యాయమైందో అదే రకంగా ఈ 49 జీవో వలన కూడా రాబోయే రోజులలో దాదాపుగా 10 నియోజకవర్గాలు కనుమరుగయ్యే పరిస్థితి ఉన్నది. అదే రకంగా ఆసిఫాబాద్ నియోజకవర్గంలో దాదాపుగా 339 గ్రామాలని లేపే కార్యక్రమం కూడా వీళ్ళు మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ఆదివాసులకు చీకటి రోజులు అయ్యే రోజులు కనబడ్డాయి. కాబట్టి దానికోసం ఆదివాసులందరూ ఏకమై పోరాటం చేసి ఈ విజయాన్ని నిలుపుదలకు పునాది వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసేది ఒకటే, నిలుపుదల కాదు పూర్తిగా దాన్ని శాశ్వతంగా ఆ జీవోని రద్దు చేయాలని కూడా ఆదివాసుల తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
కేవలం తాత్కాలికంగానే నిలుపుదల చేశారు అని మొన్న ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి కావచ్చు, సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు కూడా దీనిపైన మరి కౌంటర్ ఇవ్వడం జరిగింది. మరి ఇది మీరు ఆయనకు అవగాహన లేదని చెప్పి మీరు చెప్పారని ఆయన చెప్పడం, అదేవిధంగా సిర్పూర్ ఎమ్మెల్యే కూడా దాన్ని మరి ఈరోజు కూడా మళ్ళీ ప్రస్తావించడం జరిగింది. దీనిపై మీరు ఏమంటారు?
అంటే వాస్తవంగా సిర్పూర్ ఎమ్మెల్యే హరీష్ బాబుకు దీని మీద అవగాహన లేక మాట్లాడడం జరుగుతుంది. వాస్తవంగా ఆయన ఏదో అమర నిరాహార దీక్ష చేస్తానని ప్రకటించడం కూడా జరిగింది. దీన్ని శాశ్వతంగా రద్దు చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఇది పూర్తిగా శాశ్వతంగా ఈ 49 జీవో పూర్తిగా శాశ్వతంగా నిలుపుదల చేయాలంటే అది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా చేయాలంటే ఒక కేంద్ర ప్రభుత్వం గజెట్ చేస్తుంది. ఫస్ట్ గజెట్ చేసిన తర్వాత ఆ గజెట్ను రాష్ట్ర ప్రభుత్వానికి పంపుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గజెట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపితే అప్పుడు రాజముద్ర పడితే మాత్రం దాన్ని క్యాన్సిల్ కావడం ఎవరి వలన సాధ్యం కాదు. కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఇక్కడ వాడు ప్రస్తావన చేయడం ఓన్లీ లోకల్ బాడీ ఎన్నికల కోసమే చేయడం జరుగుతుంది అనేది స్పష్టం అవుతుంది. ఏది ఏమైనా వాళ్ళ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నది కాబట్టి వాళ్లకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే, హరీష్ బాబు BJP పార్టీలో ఉన్నాడు కాబట్టి ఏమైనా ఉంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గర పోయి ఏడవాలా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గర ఈ గజెట్ను ఆపమని అనాలా. కానీ అనవసరమైన అవగాహన లేకుండా మాట్లాడి ఇవాళ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఈయన ఆ గతంలో కూడా అదే విధంగా చేసిండు. పోడు భూముల నాన్ ట్రైబల్కు పట్టాలు ఇవ్వాలని నిరాహార దీక్ష కూర్చుంటే వాళ్ళు ప్రభుత్వం కొంత సానుకూలంగా ఉన్నా కూడా నేను ప్రజెంట్ ఎంపీని, మీరు రండి నేను లేస్తా అని చెప్పడం వల్ల నేను పోతే వాళ్ళు మళ్ళా లేవకపోవడం వల్ల అనేక మందిని జైలు పాలు చేసి ఆయన కూడా జైలు పాలు కావడం జరిగింది. కాబట్టి సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఈ ఎమ్మెల్యే గారి మాటలు వింటే మళ్ళొకసారి ఈయన జైలుకు తీసుకుపోతాడు. కాబట్టి ఈయనతోటి జాగ్రత్త ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా కోవాలక్ష్మి మాట్లాడడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే కోవాలక్ష్మి ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రపోజల్స్ పంపడం జరిగింది. అది క్లియర్ కట్గా అన్ని ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆమె ఏంటంటే GO 49 Congress పార్టీ రద్దు ఏదైతే ఆపడం జరిగింది కాబట్టి Congress పార్టీకే పేరు వస్తుంది, మాకు వస్తలేదు అనే ఒక ఆలోచనతోటి చేయడం జరుగుతుంది తప్ప వేరేది కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కోవాలక్ష్మి ఏదైతే రాక్షస పాలన అనడం, ఇంకో ఇష్టమైనట్టు మాట్లాడడం, ఇది రాక్షసి పాలన కాదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాక్షస పరిపాలన కాదు, ఇది ప్రజా పరిపాలన. కాబట్టి ఇవాళ 49 జీవోను ముఖ్యమంత్రి ఏ ఒక్క కులానికి అన్యాయం జరగదు, ఏ ఒక్క తెగకు అన్యాయం జరగదు, ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదు అన్న ఉద్దేశంతో నిలుపుదల చేయడం జరిగింది. కాబట్టి ఆమె వెంటనే మా ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా సీతక్క గారికి క్షమాపణ చెప్పాలా. అదే రకంగా చేసిన తప్పుకు వాళ్ళు తప్పనిసరిగా ప్రజల్లో వాళ్ళకు శిక్ష పడుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది.
ఈ జీవో గతంలోనే Congress ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇప్పుడు మాత్రం తాత్కాలికంగా కేవలం ఇది వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఈ స్టంట్ అని కూడా ఆయన చెప్తున్నారు. దీనిపై మీరేమంటారు?
ఆయనకు అవగాహన లేదని చెప్తున్నా కదా, మొదటి నుంచి అవగాహన లేక మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నా క్లియర్గా చెప్తున్నా, ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం గజెట్టు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపుతుంది. నేను హరీష్ బాబును సవాల్ విసురుతున్నా ఇప్పటికన్నా, ఆ గజెట్ను కేంద్ర ప్రభుత్వం దగ్గర మీ ఎంపీ గారు ఉన్నారు, మీ ఎమ్మెల్యేలు ఉన్నారు, పనికిరాని వాళ్ళందరూ పోయి మీరు ఆడ ప్రధానమంత్రి దగ్గర ఏదైతే 49 గజెట్ను ఆపు అని చెప్తున్నా. గజెట్ కేంద్ర ప్రభుత్వం ఆపకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఆపింది. అది తెలుసుకోకుండా అనవసరంగా వాళ్ళు రాజకీయం కోసం చేస్తున్నారు. Congress పార్టీకి రాజకీయం చేయాల్సిన అవసరం లేదు, BJP పార్టీకి రాజకీయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా వాళ్ళ రక్తంలోనే అదే ఉన్నది, వాళ్ళ ప్రవర్తన కూడా అదే ఉన్నది, వాళ్ళకి శిక్షణ కూడా అదే ఇస్తుంది పార్టీ. కాబట్టి కేవలం రాజకీయం చేసేది ఎవరన్నా ఉన్నారంటే కోవలక్ష్మి, అదే హరీష్ బాబు అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మాజీ ఎంపీ Soyam Bapu Rao చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క జీవో కేంద్ర మంత్రుల ద్వారా BJP ఎమ్మెల్యే హరీష్ బాబు అక్కడ ఈ జీవోను రద్దు చేసే దిశగానే ఆయన కూడా కృషి చేయాలి, కానీ ఈ లేనిపోని మాటలు సరైనది కాదని చెప్పేసి అయితే మాజీ ఎంపీ Soyam Bapu Rao చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.